ప్రియ శ్రోతలు, ఈరోజు మన పాఠం ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది నుండి పదిహేడో వచనం వరకు సావధానంగా వినండి. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారవడానికి మీ ప్రేమ తెలివితో సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందాలని, ఇందువలన దేవునికి మహిమ స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొన్నవారై క్రీస్తు దినము వరకు నిష్కపటులు నిర్దోషులు అవ్వాలని ప్రార్థిస్తున్నాను. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమవటానికే సమకూడి జరిగాయని మీరు తెలుసుకొనగోరుతున్నాను. ఏలాగనగా నా బంధకాలు క్రీస్తు నిమిత్తమే కలిగినవి అని ప్రేతోర్యము అనే సేనలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమైంది. సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించటానికి విశేష ధైర్యము తెచ్చుకున్నారు. కొందరు అసూయ చేత, కలహబుద్ధి చేత, మరికొందరు మంచి బుద్ధి చేత క్రీస్తును ప్రకటిస్తున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమను తోడు చేయాలని తలంచుకొని శుద్ధ మనస్సుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించటానికి నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటిస్తున్నారు. గత పాఠంలో మనం నేర్చుకున్న సత్యం మరోసారి మననం చేసుకుందాము. మనలో ఈ సత్కార్యమును ఆరంభించినవాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగిస్తాడని రూఢిగా నమ్ముతున్నాను. ఇప్పుడు మనం ఉన్న దినము క్రీస్తు రోజే. ఈ దినము అంతము వరకు ఆయన మనలో ఆరంభించిన ఈ సత్కార్యాన్ని ఆయనే కొనసాగిస్తాడు. మనం కొయినోనియా సహవాసం అనుభవిస్తున్నాము. ఈ కృపలో మనమందరము పాలివారిమి. ఒకటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అబీగయీలు దావీదుతో అన్నది, ఏలినవాడవైన నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా వద్ద ఉన్న జీవపు మూటతో కట్టబడుతుంది. పౌలు కూడా అదే మాట అంటున్నాడు. సువార్త సహవాసంలో మనమంతా ఒకే మూటలో కట్టబడి ఉన్నాము. సువార్త ప్రకటనలో ఇది కొయినోనియా అనుభవం. క్రీస్తు యేసు యొక్క దయారసం. దయారసం అంటే అంతఃకరణ, పేగుల్లో నుంచి పెల్లుబికి వచ్చే అంతఃకరణ.
సున్నితమైన ప్రేమ దయారసం యేసులో నుండి వచ్చింది. ఈ ప్రేమ సంబంధం మానసికం కాదు, పేగుల్లో నుంచి వచ్చిన అంతఃకరణ. మీ ప్రేమ అభివృద్ధి చెందాలి, స్నేహితులను ప్రేమించాలి అన్నాడు యేసు. ఆ రోజుల్లో మతాధికారుల మనస్తత్వం ఎలాంటిదో ప్రభువుకు బాగా తెలుసు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం మతనాయకులను ఉద్దేశించి ప్రభు అన్నమాట, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుతున్నారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం, సర్పములారా, సర్పసంతానమా, నరకశిక్షను మీరేలాగు తప్పించుకుంటారు? ఆ మతనాయకుల తండ్రి సైతాను, వారి తల్లి సర్పం. ఇది వారు గుర్తించాల్సిన నగ్న సత్యం. మీ ప్రేమ తెలివితో అనుభవజ్ఞానముతో కూడినది అయి ఉండాలి. మీ ప్రేమ అంతకంతకు అభివృద్ధి చెందాలి. అనుభవజ్ఞానం పలు విధాలు, అన్నిట్లో ప్రేమపూర్వకమైన అభివృద్ధి రావాలి. క్రీస్తునందు విశ్వాసులందరినీ మనం ప్రేమించాలి. కొందరిని ప్రేమించాలి అనిపించదు, అయినా వారిని ప్రేమించి తీరాలి. ఇది ప్రభువు వారి ఆజ్ఞ. తెలివితో అనుభవ జ్ఞానముతో వివేకవంతమైన ప్రేమ మనకుండాలి. ప్రేమించడమంటే ఏమిటో అనుభవం మీద గాని తెలియదు. యేసు నిన్ను ప్రేమించాడు. అనుభవ జ్ఞానంలో నీవు ఇతరులను ప్రేమించాలి. ఈ విషయంలో పరిశుద్ధాత్మే మనకు సాయం చెయ్యాలి, మనల్ని నడిపించాలి. ఈ విషయంలో సైతాను నిన్ను మోసం చేయవచ్చు. గుడ్డిగా ప్రేమించమని కాదు, తెలివిగలిగి ప్రేమించాలి. ఈ విధంగా దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మనలో నీతి ఫలాలు నిండి ఉండాలి. నీతి ఫలాలు యేసుక్రీస్తువి. ఆయన వల్లనే మనం ఫలిస్తాము. నీతి ఫలాలు యేసుక్రీస్తుకు మనము చెందిన వారిమి అని రుజువు చేస్తాయి. మనము నిష్కపటులము, నిర్దోషులమై జీవించాలి. నీతి ఫలాలు అంటే పరిశుద్ధాత్మ ఫలాలే. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు పరిశుద్ధాత్మ పంట. విశ్వాసులు ఫలిస్తారు. ఆత్మ ఫలమేమనగా ప్రేమ. ఇంకా ఈ ప్రేమతో కూడిన ఎనిమిది ఫలాలు సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. శ్రేష్టమైన కార్యమును వివేచించగలిగిన వారే దేవుని చిత్తమును గుర్తించగలరు. క్రీస్తు దినము వరకు మనము నిష్కపటులము, నిర్దోషులము అయి ఉండాలి. యథార్థత, నిజాయితీ కలిగి బ్రతకాలి. తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. ఏదైనా వస్తువు పగిలిపోతే ఆ పగులును మైనంతో పూడ్చివేసి ఆ వస్తువును అమ్మితే దాన్ని కొన్నవానికి ఎంత నష్టం! ఇచ్చకపు మాటలాడి అవతలి వ్యక్తిని వెన్నుపోటు పొడిచేవారున్నారు. మనం నిర్దోషులమై కల్లా కపటము లేకుండా బ్రతకాలి. ఎవరికీ అభ్యంతరం కలిగించకుండా ఉండాలి. అయితే పాపితో రాజీ పడమని కాదు, వాక్యాన్ని నమ్మకంగా ఉన్నది ఉన్నట్లు బోధించేవారి కోసమై మనమెంతో ప్రార్థించాలి. దైవసేవకులు కావాలని ఎవరికీ అభ్యంతరం కలిగించరు. కాని దేవుని వాక్యం వారికి అభ్యంతరమైతే దానికి మనమేమీ చేయలేము. యేసుక్రీస్తు వస్తాడు. ఆయన రాకడ సమయంలో మనము నిష్కపటులమై కనిపించాలి. పౌలు చెరసాలలో ఉన్నాడని ఫిలిప్పీ సంఘస్థులు విన్నప్పుడు ఒక దైవ సేవకుని ద్వారా వారు పౌలుకు కబురు పంపారు. ఆ దైవ సేవకుని పేరు ఎపఫ్రొదితు. వారు పంపిన ఉత్తరంలో పౌలు పట్ల ఎంతో సానుభూతిని వ్యక్తం చేశారు. సహోదరుడా పౌలు, నీవిప్పుడు చెరసాలలో ఎంతో బాధపడుతున్నావు. నీ గురించి మాకు ఎంతో చింత. ఈ చెరసాల నిర్బంధం నీ సువార్త సేవకు ఎంతో ఆటంకం, అంతరాయం. దానికి పౌలేమన్నాడు? అలా అనుకోకండి, సువార్త ఎన్నో చోట్ల ప్రకటించబడుతోంది. నాకు సంభవించినవి సువార్త ప్రకటనకు దోహదపడ్డాయి. సువార్త మరీ ప్రబలమైంది. ప్రేతోర్యమనే సేన ఉంది. వారు రాజుగారి కోటలో ఉంటారు. రాజభవనాన్ని ప్రేతోర్యము అంటారు. అపొస్తల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం. రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా ప్రత్యేకంగా ఉండడానికి సెలవు పొందాడు. ప్రేతోర్యము సైనికుడి చేతికి పౌలును సంకెళ్లతో బంధించారు. ప్రేతోర్యములో ఉన్న వారిలో అనేక మంది కైసరు ఇంటివారే. ప్రేతోర్యము అనే మాటకు భయపడకండి. అదేమి ప్రేతము కాదు, భూతము కాదు. అపొస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో ప్రభువు సాక్షాత్కరించి పౌలును గురించి అన్నాడు, నీవు వెళ్ళు, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుట నా నామము భరించడానికి ఇతడు నేను ఏర్పరచుకొన్న సాధనమై ఉన్నాడు. అంతవరకు పౌలు ఎవరికి సువార్త ప్రకటించాడు? రోమా ప్రభుత్వంలో సాధారణ ప్రజలకు, సంతవీధుల్లోని సామాన్య పౌరులకు సువార్త అందించాడు. ఇప్పుడు రాజగృహానికి చెందినవారు తనతో ఉన్నారు. సంకెళ్లలో ఉండి కూడా వారికి పౌలు సువార్త ప్రకటించాడు. నాలుగు గంటలకొకసారి సైనికుడు మారతాడు, మరొకడు వస్తాడు. పౌలును సైనికుణ్ణి కలిపి సంకెళ్ళు వారిని బంధించినా సువార్తను ఎవరూ బంధించలేరు. పౌలు, ఫిలిప్పీ సంఘస్థులు కూడా అలాగే ప్రేమ పాశాలతో ఒకే మూటగా కట్టబడి ఉన్నారు.
ప్రేతోర్యమనే సేనా శిబిరంలో సైనికులందరికీ సువార్త ప్రకటించకుండా విడువలేదు. అన్ని రకాల ప్రజలకు దేవుడు పౌలు ద్వారా సువార్తను ఈ విధంగా అందించాడు. ఆ తరువాత ఒకసారి తెర్తుల్లు అనే వక్త అన్నాడు, రోమా ప్రభుత్వం కలవరపడుతోంది. చాలామంది క్రైస్తవులు ఉన్నతాధికారుల మధ్య ఉన్నారు. ఆ పిమ్మట ఉన్నత పదవులలో ఉన్న క్రైస్తవ విశ్వాసులు హతసాక్షులయ్యారు. చెరసాల నిర్బంధం సువార్త సేవను ఆపజాలదు. ఈ నిర్బంధం ద్వారా రాజకుటుంబానికి సువార్త ప్రకటించడానికి నాకు సాయం కలిగింది అని పౌలు మొట్టమొదటిసారిగా ఈ మాట చెప్పగలిగాడు. పౌలు బంధకాల మూలంగా సహోదరులు ఎక్కువ మంది విశ్వాసం స్థిరపడింది. ధైర్యం తెచ్చుకొని వాక్యం ప్రకటించారు. నా బంధకాలు వారికి ఎంతో ధైర్యం కలిగించాయి. పౌలు బోధిస్తూ ఉండగా విన్నవారు ఆయన ఎదట మాట్లాడడానికి భయపడ్డారు. పౌలు చెరసాల నిర్బంధంలో ఉన్నాడు అనేసరికి వారికి ఎక్కడా లేని ధైర్యం వచ్చేసింది. వందల కొలది యువకులు సందుల్లో గొందుల్లో నిలవబడి వీధి ప్రసంగాలు చేయసాగారు. పౌలే గనక బయట ఉంటే వీరికి అంత ధైర్యం వచ్చేది కాదు. క్రీస్తునందున్న ఈ సహోదరులు ఇంత ధైర్యంగా సువార్త ప్రకటిస్తున్నారు అంటే నేను నిర్బంధంలో ఉండడమే దీనికి కారణం. పౌలు చెరసాలలో ఉండకపోతే మనకు ఈ పత్రికలు లభించి ఉండేవి కాదు. ఎఫెసీ, ఫిలిప్పీ, కొలసీ, ఫిలెమోను ఇవన్నీ చెరసాల పత్రికలే. ఈ పత్రికల మహత్తరమైన లేఖా సాహిత్యం మనకు అంది ఉండేది కాదు. ప్రభువు ఈ విధంగా మనకు ఈ సందేశాలను పౌలు ద్వారా వినిపించాలని సంకల్పించాడు. అది అసలు రహస్యం. ఇది చరిత్రలో భాగమైపోయింది. అంతా దేవుని సంకల్పమే. పౌలంటున్నాడు, యేసు సంభవాలకు దేవుడు. తనకు సంభవించిందంతా ఆయన నిర్వహణే. సువార్త వ్యాప్తి కోసమే దేవుడిదంతా సమకూడి జరిగేటట్లు చేశాడు. దేవునికి స్తోత్రం. పౌలు జీవించిన కాలంలో విషాదకరమైన ప్రమాదాలెన్నో పొంచి ఉన్నాయి. అలాంటివి ఈ రోజున కూడా జరుగుతూనే ఉన్నాయి. కొందరు అసూయ చేత, కలహబుద్ధి చేత, మరికొందరు మంచి బుద్ధితోనే క్రీస్తును ప్రకటిస్తున్నారు. కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. వారి ఉద్దేశమేమిటంటే నా బంధకాలకు శ్రమలను తోడు చేయటం. నా మీది కక్షతో వారి రీతిగా సువార్తను ప్రకటిస్తున్నారు, కసిదీర ప్రకటిస్తున్నారు. సరే, ప్రకటించనీయండి. వారిది శుద్ధ మనస్సు కాదు, పోటీ మనస్తత్వం. ఈ రోజున కూడా బోధకుల మధ్య ఎంతో కక్ష, కార్పణ్యం, అసూయ, మత్సరం, కుళ్ళుబుద్ధి ఉండడం విషాదకరం. ఈ విషాదం సైతానుకు వినోదం.
ఈ పత్రికలో ఈర్ష్య, అసూయ అనే వాటిని పలుసార్లు పౌలు పేర్కొన్నాడు. పౌలు ప్రకటించిన సువార్తకు గొప్ప ఫలితాలు వస్తున్నాయి. తమకు అలాంటి ఫలం లభించటం లేదు. అది వారి కక్షకు, కార్పణ్యానికి కారణం. గమనించండి, ప్రతి క్రైస్తవునికి దేవుడు ఏదో ఒక తలాంతు ఇచ్చాడు. అందరికీ ఒకే ఈవి, తలాంతు, వరము ఉండవు. శరీరావయవములలో ప్రతిదానికి ఒక ప్రత్యేక సేవ నిర్ణయించబడి ఉంది. అసలు సమస్య ఏమిటంటే, ఈ వరాలు గలవారు ఇతరుల వరాన్ని చూచి అసూయపడతారు. ఇది మరీ విడ్డూరమనిపిస్తుంది. ఈ వరాలను ప్రేమపూర్వకంగా ప్రయోగించాలి అని కొరింథీ పత్రికలో పౌలు ప్రబోధించాడు. ప్రేమ ఉన్న చోట అసూయ ఉండదు. ఒకటి కొరింథీ పదమూడో అధ్యాయం నాలుగో వచనం ఏమంటోంది? ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగిపోదు. మచ్చరం అంటోంది, నిన్ను నేను లక్ష్యపెట్టను. గర్వం అంటోంది, నేను ఎవర్నో ఎంత గొప్పవాణ్ణో తెలుసుకో. మచ్చరానికి గర్వానికి ఉన్న వ్యత్యాసమిదే. విశ్వాసికి గర్వముండకూడదు, మచ్చరం అసలే ఉండకూడదు. ఒకటి కొరింథీ నాలుగో అధ్యాయం ఏడో వచనంలో పౌలు మరో సందర్భంలో అన్నాడు, నీకు ఆధిక్యము కలుగచేసిన వాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందనిది ఏది? పొంది ఉండి పొందనట్లు నీవు అతిశయించనేలా? కలహబుద్ధి మంచిది కాదు. గ్రీకు భాషాపదం ఎరిస్ అనగా కలహాలు రెచ్చగొట్టే దయ్యాలను ఎరిస్ అంటారు. కలహబుద్ధి దయ్యం సృష్టి. కలహబుద్ధి గలవారు సంఘద్రోహులు. సంఘంలో కలహబుద్ధి, అసూయ మద్యపానాన్ని మించిన కీడు చేస్తాయి. కొందరైతే మంచి మనస్సు కలిగి సువార్త ప్రకటిస్తున్నారు. పౌలంటే వారికి విరోధమేమీ లేదుగాని పౌలు లేడు అని చెప్పి ధైర్యం తెచ్చుకొని సువార్తను ప్రకటిస్తున్నారు. అయినా పౌలును గురించి అడపాదడపా విమర్శ బాణాలు విడుస్తూ ఉన్నారు. అవి సహేతుకమైన పెద్ద సంగతులేమీ కావు. అయితే కొందరికి తెలుసు, నేను సువార్త పక్షమున వాదించటానికి నియమించబడి ఉన్నాను. వీరైతే ప్రేమతోనే ప్రకటిస్తున్నారు. ఈ విధంగా పౌలును గురించి వారికి విభిన్నమైన అభిప్రాయాలున్నాయి. ఏది ఏమైనా సువార్త ప్రకటించబడుతోంది, అది నాకెంతో ఆనందం అంటున్నాడు అపొస్తలుడైన పౌలు.
దేవుని ఆత్మ ద్వారా పౌలు ఫిలిప్పీ సంఘం కోసం చేసిన ప్రార్థన ఎంతో బలమైనది. వారిలో నీతి ఫలాలు పండాలి, దేవునికి మహిమ కలగాలి. దేవుని ప్రజలు ఎవరికీ అభ్యంతరం కలిగించరు. మనసు విప్పి ఆప్యాయంగా అందరితో మాట్లాడతారు. సరైన పద్ధతులు, సరైన ఉద్దేశ్యాలు మనకుండాలి. మన ప్రేమ గుడ్డిది కాదు. క్రీస్తును ఆయన ప్రేమను గురించిన ఎరుక మనలో ఉండాలి. యేసు తన సంభవాలన్నిటికీ కర్త అని పౌలు అంటున్నాడు. పౌలుకు ఎలాంటి అనుభవాలున్నాయి? ఆయన్ను బంధించి ఖైదులో వేశారు. ఇది పౌలుకు నిరుత్సాహం కలిగించలేదు. పౌలేమీ సణగలేదు, గొణగలేదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పౌలే ఏమన్నాడు? దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలుకే సమకూడి జరుగుతుంది. తన చెరసాల అనుభవం సువార్త వ్యాప్తికి ఆటంకం కాదు, దోహదం. విపత్తులు అనిపించినవి దీవెనలుగా మారతాయి. దేవుని చేతుల్లో సంఘటనలన్నీ మంచి ఉద్దేశ్యాలనే నెరవేరుస్తాయి. పౌలు నేరస్తుడు కాడు, ఏ చట్టాన్ని అతడు అతిక్రమించినవాడు కాడు. క్రీస్తు సువార్తను ప్రకటించినందుకే పౌలును జైల్లో వేశారు. పౌలు యేసు ఖైదీ, రోమా ఖైదీ కాదు. నీరో చక్రవర్తికి తాను ఖైదీ కాడు, తాను యేసుక్రీస్తు యొక్క ఖైదీ. ఈ మాటను పౌలు ఘంటాకంఠంతో చెబుతున్నాడు. తనకు కావలి ఉన్న సైనికులకు కూడా పౌలు క్రీస్తును గురించి సాక్ష్యం చెప్పాడు. తనను బందీగా ఉంచిన అధికారులకు, సైనికులకు సువార్త ప్రకటించాలంటే ఎంతో ధైర్యం కావాలి. పౌలు ఆదర్శాన్ని చూచి వారికి ధైర్యం కలిగింది. ఇది కూడా సువార్త వ్యాప్తికి ఎంతగానో దోహదపడింది. ఆ కాలంలో సువార్త ప్రకటించిన వారంతా మంచి ఉద్దేశ్యంతో ప్రకటించిన వారు కారు. కొందరికి పౌలు అధికారం గిట్టదు. పౌలంటే అసూయ. పౌలుకు తమను తాము పోటీగా ఊహించుకున్నారు. వారి మనస్తత్వం, దృక్పథం అంతా స్వార్థమే. ఈ రోజుల్లో కూడా అలాగే ఉంది. కొందరు ప్రసంగికులున్నారు. వీరు ప్రఖ్యాతిని గడించే ప్రయత్నంలో ఉంటారు. గొప్ప పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడతారు. ఇతర ప్రసంగికులను తక్కువ చేసి మాట్లాడతారు. చేతనైతే వారిని చిక్కుల్లో ఇరికించాలని చూస్తారు. కొందరు మాత్రం యథార్థ మనస్సుతో క్రీస్తు పట్ల, ఆత్మల పట్ల ప్రేమతో క్రీస్తు సువార్తను ప్రకటించేవారు నేడూ ఉన్నారు. పౌలు తానెవరికీ పోటీ అనుకోలేదు. క్రీస్తును, ఆయన శుభవార్తను అందరికీ అందించటమే పౌలు ధ్యేయం.
పౌలంటే ఇష్టం లేనివారు, తనకు కష్టాలు కలుగజేసిన వారు, వారి ఉద్దేశ్యాలు చెడ్డవైనా సరే వారు క్రీస్తును ప్రకటిస్తూ ఉంటే పౌలు ఆనందించాడు. తనకు కాదు, క్రీస్తుకే ఘనత కలగాలని అతని ఆశయం. ప్రసంగికులందరికీ ఇదొక గొప్ప పాఠం. క్రీస్తును గురించి, ఆయన సువార్తను గురించి సత్యాన్ని ప్రకటిస్తున్న వారి విషయం మాత్రమే పౌలు ప్రస్తావిస్తున్నాడు. అంటున్నాడు, నటనతోనో యథార్థంగానో అన్ని విధాలుగా క్రీస్తును ప్రకటించటం జరుగుతూ ఉంది. అందుకు నేను ఆనందిస్తున్నాను, ఇక ముందు కూడా ఆనందిస్తాను. శ్రోతలు గుర్తుంచుకోండి, పన్నెండు నుండి పద్దెనిమిదో వచనం వరకు పౌలు యొక్క స్థితిగతులు పేర్కొనబడ్డాయి. పౌలు రోమా ఖైదీ కాడు, తాను యేసుక్రీస్తు యొక్క ఖైదీ. క్రీస్తునందు ప్రేమ సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం పౌలు యొక్క జీవితాదర్శం, దర్శనం. ఈ సత్యాన్ని పౌలు స్వయంగా జీవిస్తున్నాడు. సమస్తము నా మేలు కోసమే సమకూడి జరుగుతుంది అనే దృఢ విశ్వాసం పౌలుకుంది. ప్రియ సోదరుడా, సోదరి, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని స్మరించుకోండి. మనం ఏ విషయంలో సజీవులమో అదే మన జీవితమవుతుంది. యేసుక్రీస్తుకు సంబంధించిన విషయాలకు దేవుని బిడ్డలు సజీవులు. క్రీస్తే మనకు జీవం. సంఘంలో సమైక్యత ప్రవర్తిల్లాలని ఈ పత్రిక సందేశం. యేసుక్రీస్తు, యేసు సువార్త అనే అంశాలే ఈ పత్రిక నిండా ఉన్నాయి. మన సేవా సందేశం క్రీస్తే. ఇది మొదటి అధ్యాయంలోని ప్రధానాంశం. ఇక రెండో అధ్యాయం యేసే మన మాదిరి. మూడో అధ్యాయం మన ఉద్దేశ్యం ఏది అనే అంశం. నాలుగో అధ్యాయం ఆనందించండి, మరల చెబుతాను ఆనందించండి. నెహెమ్యా ఎనిమిదో అధ్యాయం పదో వచనం యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలమొందుతారు. పౌలు యొక్క ఆనంద రహస్యమిదే. క్రీస్తుతో తనకున్న సంబంధం మీదనే అతని ఆనందం ఆధారపడి ఉన్నది. సర్వకాల సర్వావస్థల్లో క్రైస్తవులకు ఆనందమే ఆనందం. యేసు ఇప్పుడు సింహాసనాసీనుడు. మనమాయనను వ్యక్తిగతంగా సన్నిహితంగా ఎరుగుదుము. ఇదే మన ఆనందానికి కారణం. ప్రియశ్రోత, సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన నీ ప్రభువా?
ఆయన రక్తముతో నీవు కడగబడ్డావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభువైన యేసుక్రీస్తు వారి సత్కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.